హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈజీగా అండ్ సింపుల్ మెథడ్లో ఎవరైనా ఈజీగా స్టిచ్ చేసుకునే విధంగా బెలూన్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, మనం ఫోల్డింగ్ వేసేటప్పుడు ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలాగా చూడండి, ఇలా ఓపెన్స్ మనకి ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, మనం హ్యాండ్ మనకి ఎంత కావాలో క్లాత్ తీసుకొని ఫస్ట్ కట్ చేసుకోవాలి. మనకి పొడవు అంత కలిపి ఎంత అవసరం పడుతుందో చూసుకొని చూడండి, నేను ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నా. బెలూన్ హ్యాండ్స్ కాబట్టి కొంచెం క్లాత్ ఎక్కువగానే పడుతుంది. సెంటీమీటర్ల లెక్క అయితే సింపుల్ అంటే తక్కువ ఫ్రిల్స్ కావాలనుకున్న వాళ్ళేమో ఒక ఫిఫ్టీ సెంటీమీటర్స్ తీసుకోండి. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే సిక్స్టీ సెంటీమీటర్స్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇలా లైన్ డ్రా చేసేసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఇది డైరెక్ట్ బ్లౌజ్ పీస్ కాబట్టి మనం లైన్స్ వచ్చినాయి కదా, ఈ లైన్స్ అనేవి మనకి హ్యాండ్కి స్ట్రేట్గా వచ్చేలా ఉండాలి కాబట్టి ఈ లైన్స్ ఇలా కరెక్ట్గా వచ్చేలా ఉండాలి కాబట్టి ఇలా ఫోల్డింగ్ వేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్ పొడవు వచ్చేసి ఫస్ట్ మనకి ఇక్కడ నుంచి ఫ్రిల్స్కి ఎంత కావాలో అంత మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు నేను వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే క్లాత్ ఇది ఎక్కువగా లేదనమాట. అంటే వెడల్పు ఈ ఈ వెడల్పు అనేది ఎక్కువగా కావాలి మనకి. అలాగా దాని నుంచి వేరేలా వేద్దామంటే ఈ లైన్స్ వచ్చినాయి కాబట్టి ఇక్కడ చూడండి, నేను జస్ట్ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నా. ఇదిగోండి, త్రీ ఇంచెస్కి లాగా మార్క్ చేసుకోవాలి లైన్. తర్వాత మళ్ళీ పొడవు కొలుసుకొని సేమ్ పొడవు అంటే ఇది ఎల్బో హ్యాండ్స్ అనమాట. Elbow hands plus balloon, full హ్యాండ్స్కి బెలూన్. చూడండి, నైన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాం, ఎందుకంటే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచులో పట్టీ వస్తుంది. పట్టీ వదిలేసి మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఓకే, చూడండి, ఇలాగా ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ కూడా సేమ్ కింద కింద సైడ్ కూడా మనం ఇలా సేమ్ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి హ్యాండ్.
మనకి లైన్స్ వచ్చినప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూడండి, ఇలాగా కొంచెం ఇది చబ్బీగా ఉన్న వాళ్ళకి కదా, లావు ఉన్న వాళ్ళకి ఫ్రిల్స్ అనేది తక్కువ ఉంటేనే బాగుంటుంది. సన్నగా ఉన్న వాళ్ళైతే ఎక్కువగా పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రిల్స్ ఎక్కువగా ఉంటే బ్లౌజ్ అనేది మంచి లుక్ వస్తుంది. ఓకే, ఇది మనం ఫ్రిల్స్ కోసం పెట్టుకుంది, ఇక్కడ ఏం మార్కింగ్ చేయట్లేదు. తర్వాత ఇక్కడ నుంచి ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ రౌండ్ అవుతుందో కొలుసుకున్నాము. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి ఎల్బో హ్యాండ్స్ కదా, త్రీ త్రీ అండ్ హాఫ్కి మార్క్ చేస్తున్నా. ఇక్కడ త్రీ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి ఇలా. ఓకే, ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఇది ఇది వదిలేసుకోవాలి, ఇది లేదు మనకి. ఇప్పుడు ఇది మనకి మార్కింగ్లోకి రాదనమాట. ఇక్కడ నుంచి మనం హ్యాండ్ మెజర్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, మనకి ఇక్కడ లూజ్ అనేది తగ్గుతుంది. ఎంత, ఒక త్రీ ఇంచెస్ తగ్గుతుంది. కాబట్టి నేను మీకు క్లాత్ పెట్టి చూపిస్తాను. చూడండి, ఈ క్లాత్ ఎక్కువ లేదు, ఫోల్డింగ్ మనకి ఇలా రావాలి. ఇది అవసరం లేదు, ఎందుకంటే ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, అవసరం లేదు. చూడండి, ఇప్పుడు ఇలా క్లాత్ పెట్టాను కదా. ఇప్పుడు మనకి ఇది అవసరం లేదు, ఇది గీసుకున్నాం కదా, దీంతో సంబంధం లేదు. ఇక్కడ నుంచి మార్కింగ్ మనకి హ్యాండ్ మార్కింగ్ వచ్చేసి ఇది. ఓకే, ఇప్పుడు కొలుసుకున్నాము. ఇదిగోండి, ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ పెట్టాను కదా, వచ్చేసి వచ్చేసి సారీ ఇక్కడ ఇలా ఇక్కడ నుంచి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం, లైన్ అనేది డ్రా చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు హ్యాండ్ రౌండ్ కొలుసుకున్నాం. చూడండి, ఈ పొడవు ఇలా గీసుకోవాలి. ఇది మనకి ఈ లైన్స్ వచ్చినందుకు పెద్ద ప్రాబ్లం అయిపోయింది, లేకపోతే చాలా ఈజీ. ఇప్పుడు ఇక్కడ నుంచి కరెక్ట్ మెజర్మెంట్ కరెక్ట్ పెట్టాలన్నమాట. సెవెన్ అండ్ హాఫ్ కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలాగా లూజ్ వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు సరిపోతుంది. ఓకేనా? ఆల్రెడీ ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి మనం ఇప్పుడు స్కేల్ పెట్టుకొని ఇదిగోండి ఇలా ఇలా పెట్టి లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకే, చూడండి, ఇలా వస్తుంది హ్యాండ్. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ మనం మెజర్ చేసుకున్నాం కదా లూజు. ఇలా ఇది జాయింట్ వస్తుంది అనమాట. పెట్టి చూపిస్తున్న ప్రాబ్లం లేకుండా ఒక ఐడియా కోసం అని. ఓకేనా? అంటే జాయింట్లు కట్ చేశాక మీకు అర్థం కాదు, అందుకే ముందే జాయింట్ పెట్టినట్టుగా పెట్టి మీకు చూపిస్తున్నా అర్థమయ్యేలాగా. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. లూజ్ మెజర్మెంట్ వచ్చేసి ఇప్పుడు చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి చూడండి వచ్చేసి సిక్స్ ఇంచెస్ కరెక్ట్ మెజర్మెంట్. ఇది సిక్స్ ఇంచెస్ కదా. ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది. చూడండి ఇలా చూసారా, ఇది హ్యాండ్ మెజర్మెంట్, ఇది కరెక్ట్ మెజర్మెంట్ మనకి. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్రిల్స్ కోసం, మనం బెల్ హ్యాండ్స్ కదా, ఫ్రిల్స్ కోసం ఇది. ఓకేనా? డౌట్ క్లియర్ అయింది అనుకుంటానండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కంపల్సరీ అడగండి. ఇక్కడ మనకి ఎంత మిగిలిందో సేమ్ ఇక్కడ కూడా అంతే చూసుకొని మనం మార్కింగ్ అనేది మెజర్ చేసుకోవాలి. ఓకేనా? ఇలాగా చూడండి, దాన్ని బట్టి మనం కట్ చేసుకోవాలి. జాయింట్లు పెట్టాలి, కానీ ఇంకా జాయింట్ పెట్టి చూపించడం ఎందుకు, ఈ లైన్స్ రాకపోతే మీకు ఈజీగా అర్థమయ్యేది. ఇది ఇట్లా కట్ చేసేసుకోవాలి ఇప్పుడు. ఓకేనా? కట్ చేద్దాము. చూడండి, జాయింట్ వస్తుంది, ఏం కాదు, ఇది కిందకి వెళ్ళిపోతుంది, మనకి ఏం ప్రాబ్లం ఉండదు. చూసారా ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఇది కూడా సేమ్ ఇంతే, ఖర్చులతో కలిపి పెట్టాం కదా, నో ప్రాబ్లం, సేమ్ అంతే కట్ చేసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది. ఓకేనా? ఈజీగా అర్థమైందా ఫ్రెండ్స్? ఇప్పుడు హ్యాండ్ అనేది కంప్లీట్. ఇది ఇక్కడ నుంచి మనకి హ్యాండ్ మెజర్మెంట్, ఇదేమో ఫ్రిల్స్ కోసం. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇది కచ్చుక పెట్టుకుందాం. ఇక్కడ కచ్చుక పెట్టేద్దాం సెంటర్, ఇక్కడ వరకే ఫ్రిల్స్ పెట్టాలి. ఇక్కడ కూడా సేమ్ అలాగే, ఇక్కడ వరకే ఫ్రిల్స్, జస్ట్ చిన్న కచ్చుక.
ఓకేనా? ఇలా ఇది రెడీ అయిపోయింది కదా హ్యాండ్. మనం వచ్చేసి ఇప్పుడు దీనికి లోతు భాగం అనేది తీసుకుందాం. ఇలా హ్యాండ్ వే వెడల్పుగా వేసుకోవాలి. చూడండి ఇలాగా ఇలా వేసుకొని ఆల్రెడీ ఇక్కడ మనం మార్కింగ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇక్కడ లైన్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఒకటి ఇంకొక సైడ్ రావాలి కదా. ఇలాగా ఇలా పెట్టుకొని ఇప్పుడు ఈ లోతు భాగం ఎలా గీసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం జాయింట్ పెట్టినప్పుడు కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఒక్క నిమిషం, ఇది సెంటర్ పడదాము. సెంటర్ బట్టి మార్కింగ్ ఖర్చుగా పెట్టుకోవడం మర్చిపోయా, అదేంటి ప్రాబ్లం. చూడండి ఇలాగా ఇక్కడ ఖర్చు ఉంది కదా, సెంటర్ ఉంది కదా, ఇటు ఖచ్చితంగా పెట్టేసుకోవాలి. ఇలా ఖచ్చితంగా పెట్టేసుకుంటే మనకి నీట్గా అర్థమైపోతుంది, ఓకే సెంటర్ కదా అని అర్థమవుతుంది అనమాట. చూడండి ఇలాగా ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇది మనం జాయింట్ పెట్టా జాయింట్ పెట్టాలి ఇలాగా. చూడండి ఇలా జాయింట్ పెట్టాలి కదా, ఇక్కడ నుంచి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఇక్కడ నుంచి టేప్ మెజర్మెంట్స్ తో ఎంత ఉందో కొలుసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి అంటే ఈ మార్కింగ్ వరకు ఎంత ఉందో ఫస్ట్ కొలుసుకోవాలి. చూడండి లెవెన్ ఇంచెస్ వచ్చింది. లెవెన్ లో సగం ఎంత అవుతుంది? ఫైవ్ అండ్ హాఫ్ కదా. ఇక్కడ ఎదురుంది ఫైవ్ అండ్ హాఫ్ కి ఒక్క హాఫ్ ఇంచ్ అంత లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. ఓకే చూడండి కరెక్ట్ గా వచ్చేస్తుంది. ఇలాగా ఇందులో కలిసిపోవాలి, ఎక్కువ తీయకూడదు, ఇంతే. ఓకే ఇది లోతు భాగం, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అంత అయితే సరిపోతుంది. ఇదిగోండి హాఫ్ ఇంచ్ అంతా చూడండి. ఇప్పుడు మీకు ఐడియా కోసం పెట్టి చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది కరెక్ట్ చూడండి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ లైన్స్ ఇలా ఇంతే టచ్ అవ్వాలి, కానీ ఇక్కడ వరకైతే అయిపోవాలి, ఇందులో కలపకూడదు. ఓకేనా?
సేమ్ మనం గీసినా అంతే వస్తుంది, మార్కర్తో అయినా అంతే వస్తుందండి. అంటే కరువు స్కేల్తో అయినా అలాగే వస్తుంది. ఓకే, అంతే. ఫ్రంట్ భాగం లోతు అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు ఇగో ఇదిగోండి కచ్చిక పెట్టుకోవాలి, ఎందుకంటే కచ్చిక కంపల్సరీ మనం ఇలా జాయింట్ పెట్టాక కచ్చిక అనేది ఇలా వస్తుంది అనమాట. ఓకేనా, చూడండి ఇప్పుడు మీకు అర్థమైందా ఫ్రెండ్స్? కటింగ్ అయితే ఇంతే. ఇవి సెట్ చేసి చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇదిగోండి ఇలాగా చూసారా, సేమ్ ఇంకొక హ్యాండ్ పీస్ కూడా ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇది దీని పై దాంది ఒకటి వచ్చేసి కిందకి వస్తుంది. అంతే, హ్యాండ్ మెజర్మెంట్ వచ్చేసి ఇంతే. ఓకే, ఇది వచ్చేసి పట్టి, అంటే మనకు కింద పట్టి కట్టాలి కదా, అంతే ఫ్రిల్స్ కోసం కింద పట్టి ఉంటుంది కదా, పట్టికి ఫోల్డింగ్ వచ్చేసి ఎంత ఉందో చూద్దాం. ఎంత ఉందో అంత పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఫోర్ ఇంచెస్ ఉంది, ఫోర్ ఇంచెస్ ఉంచేస్తున్నా, ఎందుకంటే పట్టి ఫోల్డింగ్ వస్తుంది కదా. ఇప్పుడు ఇది రెండు హ్యాండ్స్కి వస్తుంది అనమాట. ఇంకొచ్చేసి ఎలా తీసుకోవాలి మనం అంటే, ఇది ఒకటి, ఇదిగోండి పొడవు వచ్చేసి మనకి సారీ వెడల్పు వచ్చేసి ఎంత అనేది కొలుసుకోవాలి ఇక్కడ నుంచి. చూడండి మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. మనకి లూజ్ వచ్చేసి ఎంత ఇది సిక్స్ ఇంచెస్ లూజ్. ఓకేనా, ఇదిగోండి సిక్స్ ఇంచెస్ లూజ్. తర్వాత ఖర్చు కోసం ఒక వన్ అండ్ హాఫ్. ఓకేనా, ఇప్పుడు ఇదంతా సేమ్ ఇలాగే ఉంటుంది, జస్ట్ కొంచెం క్రాస్ తీయాలి, జస్ట్ లూజ్ కొలుసుకొని మనం ఇలాగా. ఇది ఎంత వచ్చింది, జస్ట్ కొంచెమే, ఎక్కువ కూడా కాదు, లైట్గా చూడండి సరిపోతుంది. ఇప్పుడు ఇది పట్టి కోసం, అంటే కింద ఫోల్డింగ్ ఉంటుంది కదా, అలా పట్టి కోసం. ఇదిగోండి మీకు ఇది ఫ్రిల్స్ పెట్టాక మనం ఈ ఫ్రిల్స్ పెడతాం కదా, ఇలాగా ఇలా ఇలా ఫ్రిల్స్ పెడతాం కదా, ఇలా పెడతాం కదా. నార్మల్గా ప్లెయిన్ బ్లౌజ్ లకి ఇలాగా చిన్న సింపుల్ సింపుల్ డిజైన్స్ పెట్టుకుంటే మస్తు లుక్ వస్తుందండి. ఇలా పెడతాం కదా, ఇలా పెట్టి మనం ఇలా పట్టి అనేది వేస్తాం. ఓకే, అర్థమైందా? ఓకే, మరి హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెడతానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఓకే మరి బాయ్ బాయ్.